ఎక్కడో కొన్ని వేల మైళ్ళ దూరంలో సముద్రాల కవతల ఓ బహుళజాతి కంపెనీ మెదడులో కొత్త వ్యాపారపు ఆలోచన మెరిసింది. భారతదేశంలోని ఓ మారుమూల పల్లె తల్లి గుండె చప్పుడు మారింది. చేను చెంప చెమ్మగిల్లింది. ఆర్థిక విధానం సరళీకృతమవుతుంది. ప్రపంచీకరణలో దళారీభూతం బలిసిపోతుంది. మాఫియా నీడలో మాదక ద్రవ్యాల విజృంభణ కొనసాగుతుంది. మీడియా విస్ఫోటనం చెంది విష సంస్కృతిని వెదజల్లి పట్టణాన్ని కబళించి పల్లెపైకి పంజా విప్పింది. స్పీడ్ మనీ, ఈజీ మనీ, విలాస జీవిత లాలస మనిషిని పిచ్చివాణ్ణి చేస్తున్నాయి. ప్రేమానురాగాల ముద్దగా ఉండవలసిన మనిషి కలుషితమై వికృతత్వాన్ని పొందుతున్నాడు. పల్లె సహజత్వం, సౌందర్యం ధ్వంసమైపోయి పరాయీకరణ చెందుతుంది. ఈ నేపథ్యంలో మట్టితోనూ చెట్టుతోనూ సజీవ సంబంధాన్ని ఏర్పరచుకున్న ఓ మట్టి మనిషి తన సహజత్వాన్ని, అస్తిత్వాన్ని, వ్యక్తిత్వాన్ని నిలుపుకునేందుకు చేసిన పోరాటమే శ్రీ పాటిబండ్ల ఆనందరావు విరచిత నాటకం పడమటి గాలి.
బాబా అంజీ బాబా,
ఎవడ్రా?
నేనే మాయుడిని.
ఏంద్రా?
నీకోసం ఒంగోలు నుంచి రంగనాయకుడని ఒక ఆయన వచ్చాడు.
కూడి తింటున్నా, కూకొని నుండి వస్తున్నా.
అవునండి, ఎవరిని అడిగినా కోడి పెంటంజియా కోడి పెంటంజియా అంటున్నారే, ఆ పేరెట్ట వచ్చిందా అని.
రెండు కూర్చోండి చెప్తా. ఇదిగో 25 ఏళ్ల కిందటి మాట. రచ్చబండ కాడ కూర్చొని కుర్రోళ్ళంతా శత్రులు ఆడుకుంటా ఉన్నారు. ఒకడేమో వాడెవడో పందెం పెట్టుకొని 100 రూపాయల కోసం పలం కోడి పెంట తిన్నాడంట అన్నాడు. చిచి చిచి చి అన్నారు అంతా. తింటే ఏమైంది, 100 మిగలలేదా అన్నాడు ఈ అంజయ్య. నువ్వు తినరా చూద్దాం అన్నాడు ఆడు. తింటే ఏమిస్తావురా అన్నాడు ఈడు. భాంచత్, నువ్వు గనక పొలం కోడి పెంట తింటే నాకుండే 5 ఎకరాలు రాసిస్తారా అన్నాడు ఆడు. భాంచత్, నువ్వు గనక 5 ఎకరాలు రాసిచ్చేట్టయితే పొలం కాదు పావు కేజీ తింటారా అన్నాడు ఈడు.
మాట మాట పెరిగింది, ఎవడు వెనక్కి తగల. మాట తప్పకుండా 10 మందిలో రాతకోతలతో కట్టడి చేసుకున్నారు. అంతే, ఇంకేముంది, పావు కేజీ కోడి పెంట అంజయ్య పసా పసా మింగేశాడు, పందెం గెలిచాడు, 5 ఎకరాలు కొట్టేశాడు.
ఆ తర్వాత
తర్వాత ఏముంది, అంజయ్య ఏమో కోడి పెంటం చేయాడు, 5 ఎకరాలు పోయినాడు, సన్యాసి అయ్యాడు.
చాలా గొప్పవాడండి.
కూర్చోండి. బాబా
ఆరా మాయోడా, మొన్న అనంగా కబురు చేస్తే ఇప్పుడా వచ్చేదే.
బాబా, నేను ఊళ్ళో లేను బాబా.
నేనెవరు?
ఆయనే రంగనాయకులు గారిని మన తోకరామని పంపించాడు.
ఆహా, అరే రే, మా తోకరావును పంపించిన మనిషివా? కూగా కూగా.
నమస్కారం అండి.
రావణ బాగుండాడా? అవును, ఇవాళ వస్తానన్నాడే.
రావాల్సిందే, అర్జెంట్ పని నుంచి రాలేక నన్ను పంపించాడు. ఆయన మీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పరమ్మన్నాడు.
మాట్లాడదాం. ఏరా మాయోడా, గొడ్డల దళారీ మీద తిరుగుతుండవా?
బాబా కొట్లాడాలని మానుకుంటుంది కదా బాబా. ఆ ఒంగోలులో ఇళ్ల స్థలాలు బ్రోకరు పాపారావుళ్ళ ఆయన దగ్గర ఉంటున్నా.
పాటల పోకరేజీలో చేరావన్నమాట, మంచిదేలే.
మరి నాకు టైం లేదండి.
అరే మాయోడా, ఆ శాసి కొట్టుకాడికి పోయి 100 గ్రాములు పొగా తీసురా.
సరే
ఏయ్ సేవోలాగా తీసురా.
అట్టే బాబు.
ఏంది కథ చెప్పండి.
చూడండి, ఇది సర్వే నెంబర్ 27. ఈ భూమి మొత్తం కొనుగోలుకు కావాల. ఈ పక్కనేమో పంట పొలం, ఈ పక్కనేమో వాగు, ఈ పక్కనేమో కొండ, ఈ పక్కనేమో నేషనల్ హైవే. ఈ మధ్యనున్న మొత్తం 50 ఎకరాలు. ఎంతైనా పర్లేదు,
రాంకోట అని ఉండోడు ఒకడు ఉన్నాడే, నడుము 4 ఎకరాలు ఉంది ఈడితే. అయినా ఈ లొంగొచ్చే బాపత కాదే.
ఎలాగైనా ఎంతైనా కొంతిరాలన్నాడండి.
దీంట్లో ఎవడన్నా ముక్క ఇవ్వకపోతే
కుదరదండి, మొత్తంగా వస్తేనే బేరం. రేటా చూపండి,
అసలు ఈ భూమి ఎందుకు, ఎవరికి, ఏంది కథ?
అది సీక్రెట్. అయినా రావణ గారు మీకు చెప్పమన్నారులే.
మా సావాసం అట్టాంటిదిలే, చెప్పు.
ఈ విషయం జనాల్లోకి వెళ్ళింది అనుకోండి, గజ్జం ముక్క కూడా కొనలేం. లక్షలు మిగిలే వ్యవహారం ఊరికపోతుంది.
ఏసయం చెప్పవయ్యా.
యూరప్ నుంచి బహుళజాతి కంపెనీ అంటారే, అదే పెప్సీ కోకా లాంటిది అన్నమాట. అది మన భారతదేశం రాబోతుంది.
ఓహో,
ఇండియా కొలాబరేషన్తో పెద్ద పెస్టిసైడ్స్ కంపెనీ పెడతారంట. దీన్ని పెట్టుబడి 900 కోట్లు.
దీని నుంచే ఆసియా మొత్తం సప్లై చేస్తారట. దీన్ని ఎక్కడ పెట్టాలా అని సర్వే చేసి 2 ప్లేసులు సెలెక్ట్ చేశారు. ఒకటేమో ఈ సర్వే నెంబర్లోది, రెండేమో తమిళనాడు దగ్గర తిరుచులోది. మనం కనుక ముందుగా ఈ ప్లేస్ కొనబెట్టలేకపోయాం అనుకో, అది తమిళనాడుకి వెళ్ళిపోతుంది. దీని వెనక స్టేట్ లెవెల్లో ఇద్దరు, సెంట్రల్ లెవెల్లో ఇద్దరు ఉన్నారు. వాళ్ళందరూ కలిసి ఈ పనిని డీల్ చేసే వ్యవహారాన్ని మన రావణ గారికి అప్పచెప్పారు.
అయితే దీంట్లో ఆదాయం
అది చెప్పమన్నారు. ఈ వ్యవహారం మొత్తం మీరు కనుక సెటిల్ చేశారనుకోండి, మీకు 2% కమిషన్. అదే ఈ 50 ఎకరాలు 50 లక్షలు సెటిల్ అయిందనుకోండి, మీకు 1,00,000 వస్తుందన్నమాట.
మరి రావణకో,
రావణ గారికి 5% ఇచ్చి ఇండస్ట్రీ కట్టేటప్పుడు లేబర్ కాంట్రాక్ట్ కూడా ఇస్తామన్నారు.
మరి హైదరాబాద్ వాళ్ళకి, ఢిల్లీ వాళ్ళకి,
హైదరాబాద్ వాళ్ళకి పావలా, ఢిల్లీ వాళ్ళకి పావలా, మిగిలిన అర్ధ రూపాయి.
పై వాళ్ళకి అన్నమాట.
ఇంకా ఉంది.
అదేందయ్యో
ఇది గనక సక్సెస్ అయితే రావణ గారికి, మీకు, నాకు రాజయోగమే.
అది ఎట్టాగయ్యా?
ఈ భూమికి ఎదురుగా రోడ్డుకి అవతల వైపున ఎందుకు పనికిరాని చౌటు భూమి ఉందంట కదా, ఆ భూమి మొత్తాన్ని మన ముగ్గురం కలిసి చౌక ధరకు కొంటాం.
ఉందగా.
ఇక్కడ ఇండస్ట్రీ పెడితే ఎదురుగా పెద్ద టౌన్షిప్ ఏర్పడుద్ది అన్నమాట. అప్పుడు ఆ పనికిరాని చౌటి భూమి మొత్తం కోట్ల అమ్మిద్దన్నమాట. ఇది ఏమో ఫ్యాక్టరీ కోసం, అదేమో మన కోసం. తేడా వస్తే కొంపలు కాదు కాదు గవర్నమెంట్లు కూలిపోయే పరిస్థితి. మనదేదో మనం ముందుగా జాగ్రత్త పడాలి.
అయితే ఈ విషయం ఇంకెక్కడ లీక్ కానీయకూడదు అంటావు.
ఆ విషయం నేను మీకు చెప్పాలా.
సరేలే రండి, పని చేద్దరు కానీ.
నాకు టైం లేదండి, వస్తానండి.
అర్జెంటుగా వెళ్ళాలా?
అవునండి,
సరే, రేపే పని మొదలు పెడతానని చెప్పు. రావణతో నేను పాలు వచ్చి మాట్లాడతానని కూడా చెప్పు. వేరే
వస్తానండి.
బాబా రంగనాయకులు గారు వెళ్ళిపోయారా?
వెళ్ళిపోయారు. కానీ నిన్ను పిలిపించింది ఎందుకో అడగవేందిరా.
చెప్పు బాబా.
ఏం లేదురా, 4 ఎకరాలు పొలం బేరం చేసి పెట్టాలా. మన చుట్టపోడు ఒకడు వచ్చాడు, మన తరపునే ఉండి వ్యవసాయం చేసుకుంటానంటున్నాడులే.
అది ఎంత పని? ఏ సేలో కావాలన్నా చెప్పు.
చెబుతా, ఏ చేను కావాలో, కథ ఎట్టా నడపాలో అంత వివరంగా చెబుతా.
సరే.
ఈ పని కాని చేసి పెడితివా బిళ్ళ గుడిమాల 10 ఏళ్ళు నీ చేతిలో పెడతా. అంతేకాదు, నీ పాత బాకీ రద్దు చేసి నోటు కూడా చించేస్తా.
ఆ సేను ఏదో చెప్పు బాబా.
దూకుడొద్దు. ఆ సవిటి పొలం వ్యవహారం కూడా చూడాలా. ఈ వ్యవహారంలో నా పేరు ఎక్కడా బయటకు రాకూడదు. కథ అడ్డం తిరుగుద్ది, చాలా జాగ్రత్తగా నడపాల.
నువ్వు చూస్తావు కదా, కానీ ఈ మాట మటుకు నువ్వు ఇంకెవరితో అనుమాగా.
ఎవరితో అన్ను రేపు పంచం రోజున మొదలు పెడదాం. రేపు పొద్దున్న.
తెల్లారేళ్ళకి ఇక్కడ ఉంటాను బాబా.
అట్టగే అట్టగే.
తెల్లారు వస్తా బాబా.
షబ్బబ్బబ్బబ్బా, నిప్పులు జరుగుతుంది ఎండ. ఏమయ్యా ఏమయ్యో, పట్టపగల ఈ నిద్రేంది? కలలు కానుకంటున్నావా ఏంది?
నిద్ర అప్పుల వాళ్ళకి ఎవరెవరికి ఎంత ఇయ్యాలో లెక్కలేస్తుండా.
లెక్కలేయడానికి ఏమన్నా కోట్ల? క్రాప్ లోను 2 లక్షలు, శేషయ్య కాడ 50,000, ఇక బంగారం పెట్టి తెచ్చింది, మందుల కొట్లు వేయాల్సింది. ఇయేగా
వడ్డీతో ఎంత అవుద్ది? 3 ఏళ్ల నుంచి పైసా కూడా చెల్లేకపోతేవి. ఎవరు ఊరుకుంటారు చెప్పు?
మనం ఏమైనా దాచి పెట్టుకుంటున్నామా? పంట మీద 10 కాసులు కంట చూసి ఎన్నాళ్ళయింది.
ఆ ఎగసట్టన్ని మనకు తెలిసే, సొమ్మిచ్చినాడికేం పని?
ఏందయ్యా ఆ శేషయ్య గారిని గట్టిగా మాట్లాడా?
పుట్టి బుద్ధి ఎరిగినాక ఎవడికి తలంచలా. నడీదిలో నిలబెట్టి ఆ వడ్డీ అలా చేస్తయ్యా ఇంకే జలం ఎందుకు అనిపించింది. నచ్చిందేవి, ఈ 4 ఏళ్ల నుంచి ఎట్టా బతికావా అనిపిస్తుంది. ఎన్ని అవమానాలు పడ్డాము, ఎన్ని రేతులు నిద్ర లేకుండా గడిపాము. బ్యాంకు నోటీసులు వచ్చిన రోజు ఏ కుంజాన్ దాకా ఇద్దరం ఎదురెదురుగా కూకొని
ఏందయ్యా చిన్నపిల్లల్లా?
ఈ అప్పులన్నీ కడిగేసుకొని గుండెల మీద బరువు దింపుకోవడానికి ఇంకొక వారం రోజులు గడువు. వారం తర్వాత ఈ పంటంతా అమ్మి ఎవడిదోడి ముఖాన కొట్టి అప్పుడు చెబుతానే, అప్పుడు చెబుతాను. లచ్చిందేవి, నీ మెల్లో నాంతాడు కాసుల దండ చూసి ఎన్నాళ్ళయిందే. మళ్ళీ వాటిని కంట చూస్తాననుకోలా. ఈ ఊరికి మనకి రుణం తీరిపోయిందనుకున్నా. నేల తల్లి ఏడు మన మీద దయ చూపించిందే. భూమిని నమ్ముకున్నాడు చెడిపోడే. చూడు ఎట్లా పడిందో చూడే.
సరే గాని కూడు తిందుగాన్రా.
ఆకలి అవటం లేదే, చేలో కూర్చొని చూస్తా ఉండాలనిపిస్తుంది.
మా పండిందిలేయ్యా 4 ఏళ్లకు పొద్దు తిరిగిపోయింది, కాలు చేతులు కడుక్కోనరా.
సుందరిని కూడా రానియే.
అదిగో వస్తున్నాళ్లే, చేతులు కడుక్కోరా అయ్యా.
సుందరి, ఈ ఏడు పంట 100 కట్లంటే అవుతుందట్రా?
ఏం తప్ప 200 కట్ట నిలబెట్టేస్తాము.
ఏమయ్యా, 200 కట్టయితే మన అప్పులన్నీ తీరిపోతాయా?
రోజులు లెక్కలేవు కదా, అప్పులన్నీ తీరి 30,000 మిగులుతాయంటున్నాడులే.
ఏమయ్యా నిజంగానా?
ఆక అటు ఇటుగా ఉంటాయిలేవే.
అట్టాగైతే ఓ 25 ఏళ్ళు నీది కాదని పక్కనెట్టు.
ఏం తప్పో మాకు పోటీ వచ్చావే.
పోటీ ఏంది?
నేనేమో మిగిలిన డబ్బుతో ఈ దెబ్బ మీద చిన్న రేకుల షెడ్డి వేయించమంటున్నా. తానేమో సుబ్బాయి బేరానికి వచ్చిందంట కదరా, ఆ ఎకరా పొలం కొందామంటాడు. మధ్యలో నువ్వు.
ఓరే, ఏనాడు నాకు ఇది కావాలా అని తాను అడిగింది లేదు, మనకు మిగిలింది లేదు. నోరు తెరిచి అడిగింది, అట్లా చేసుకోమనరా.
సరేలే, రాంపండు పెళ్లి కూడా వస్తుందిగా, ఓ సొమ్ము ఏర్పడుద్దిలే.
సరేలే, సొమ్ములు చేయించుకుని తిరిగే వయసా ఏంది? అయినా సొమ్ములు లేకపోతే నాకేం తక్కువైంది?
మరి ఇంక పాతికేళ్ళు ఎందుకే?
నేను అడిగితే నాకేనా ఏంది? మన అబ్బాయి రాంపండు ఒక్క మాయిగా బతిమాలుతున్నాడయ్యా.
రాంపండుకి ఎందుకప్పా?
అదేదో మోటార్ సైకిల్ అంటరా, అది కొనుక్కోవాలంట.
ముచ్చతో కొడతా ఆడిని నిన్ను ఇద్దరిని. మోటార్ సైకిల్ వేసుకుని తిరగడానికి ఈయన గారు ఏమన్నా కలెక్టర్ ఉద్యోగం చేస్తున్నాడా?
అదేంట్రా, ఈ మోటార్ సైకిల్ వేసుకొని తిరిగేటోళ్ళందరూ కలెక్టర్ ఉద్యోగాలే చేస్తా ఉండారా? నలుగురే పడే పాటు వాడు పడాలంటున్నాడు.
చిన్నగా చిన్నగా రెచ్చిపోతాడు.
ఇదిగో, నువ్వేదైనా ఒత్తు చేయించుకుంటానంటే చెప్పు, అంతేగాని గాలికి తిరిగే దర్జా కోసం 25 ఏళ్ళు కాదు కదా, 25 రూపాయలు కూడా అయిను.
నువ్వు తినమంటప్పా.
కడుపు నిండిందిలే.
ఇప్పుడు నేనేమన్నానని కూడు తినకుండా అడగటం?
ఎవరి మీద అలగమంటావు? ఒక్కగానొక్కడు 3 రోజులుగా ముద్దు ముట్టకుండా పడుకోనున్నాడు. ఏ తల్లికైనా ఎట్ట సహిద్ది తిండి?
3 రోజుల నుంచి పడక సీన్ అందుక ఆడితో పాటు నువ్వు కూడా తింటాం మానేస్తావు అన్నమాట. 3 రోజులు కాదు, 3 నెలలు తినకుండా పండుకున్నా మోటార్ సైకిల్ రాదు.
వాడు తిండి తినందు కాదులే,
మరెందుకో
ఎదిగి నేను పిల్లాడే అనుకో. నీ మూలంగా నలుగురిలో నవ్వులు పాలయ్యాడంట. కుర్రాలేకి తలెత్తుకుని తిరిగేదెట్టా అని కుమిలిపోతా ఉండాడు.
తలెత్తుకోలేని తప్పు నేనేం చేశాను?
మొన్న రచ్చబండ కాడా
రచ్చబండ కాడా
10 మందిలో ఉన్నప్పుడు కేకేసి నాగేలు భుజానికి ఎత్తావటగా.
ఏంది మామ తొందర?
రైతింట పుట్టిన నా కొడుక్కి నాగేలు భుజానెట్టుకోవడం చిన్నతనమా? ఓ మాట నువ్వు చెబుతున్నావా? నీ
సరే రాంకోటి మామ ఎక్కడ? ఒకసారి పిలువు.
ఏంది కథ?
పని ఉండదు కానీ ఒకసారి పిలువురా.
బాగా ఏడు మీద ఉన్నాడు, నువ్వే పిలు.
రాంకోటి మావా, రాంకోటి మావా, నేనే మాయుడినే.
ఎవర్రా? ఓరి మాయాడ నువ్వంట్రా? ఏందిరా?
ఒక చిన్న పని ఉందే, కొంచెం ఇటు రాయే.
వత్తనా వత్తనా. పైన మబ్బు కమ్ముతుంది, వానేమన్నా వంగుద్దారా?
అది కురిసే మాపు కాదులే మావా, పొద్దున కాసిన ఎండకి.
ఏదో పని మీద వచ్చినట్టుందే.
పని అంటే నా పని కాదులే మావా.
అసలు సంగతి ఏందో చెప్పవా?
సంగతి అంటే మావా, ఈ ఏడు దిగుబడి ఎట్టుంటుందా?
బాగానే ఉంటది కానీ అసలే వారి మీద బయటకు రాని.
చెప్తా చెప్తా, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో.
ఏందిరా మాయోడా, ఇంగ్లీష్ మాటలు నోటు నుంచి తూగుతుండే కట్టు సెంగేవో కింద కరిగిపోయింది. గొడ్డటాలరి మనిషి ఏదైనా బోకరేజీ మొదలు పెట్టావా ఏంది?
బతకడానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా మావా.
కొంపదీసి పొలం బేరమేమన్నా తెచ్చావా ఏందిరా?
అబ్బా అబ్బా, ఏం పట్టేసావు మావా, ఏం పట్టేసావు? నువ్వు ఆవులిస్తే పేగులు లెక్క పెడతావే, పొలం బేరమేమో.
ఆహా,
మావా, ఈ ఏరియాలో ఒక ఎకరా రేట్ ఎంత ఉంటుంది
ఎంతంటే మొన్న కోటిబాబు కొన్నాడుగా ఎకరా 50,000 లెక్కన.
కదా? కోటిబాబు కొనింది ఎకరా 50,000, మంద నిండా 1,00,000 రూపాయలు. డబుల్ రేటు, రెడీ క్యాష్, 2-3 ముక్కల్లో తేలిపోవాలి.
2-3 దాకెందుకురా, ఒక్క మొక్కలో తేల్చను.
రాంకోటి మావా, ఇదిగో భయానా 10,000, 1,90,000 అగ్రిమెంట్, మిగిలిన 2 లక్షల కండింపులప్పుడు. ఇంకా మాట్లాడే పనే లేదు.
ఇంకా మాట్లాడేదే ఉందిరా. ఎట్టా 10,000 ఇప్పుడు భయానా, అగ్రిమెంట్ అప్పుడు 1,90,000, కండింపులకు 2 లక్షలా?
ఎస్ ఎస్.
మరి 10,000 ఆ 1,90,000 చివరి 2 లక్షలు కలిపి మొత్తం ఒకేసారి ఎట్టుంటుందా?
అదేందే రాంకోటి మామ, అంతా ఒకేసారి అంటే ఎవరిస్తారా?
నేను ఇస్తారా?
నా కొడక, నా పొలం కొట్టడానికి వస్తా ఉంటావు నువ్వు? ఎంత ధైర్యంరా నీకు! నిన్ను నరికేంత నోరెత్తావంటే.
అది కాదు.
ఒరే మాయోడా, మా నాయనమ్మ 9వ నెల కడుపుతో ఉండి పొద్దంతా ఈ చేలోనే పనిచేసి మా అయ్యన కనింది ఈ గడ్డ మీదనే. ఒంటి చేత్తో 60 అడుగులు లోతున బావి తవ్వి ఒంటికి పడి మా అయ్య చచ్చిపోయింది ఈ గడ్డ మీదనే. నే బతికేది ఈ గడ్డ మీదనే, సచ్చేది ఈ గడ్డ మీదనే. ఇంకొకసారి ఇట్లాంటి కోత ఎవడన్నా కుత్తే ఆయన పూడ్చిపెట్టేది కూడా ఈ గడ్డ మీదనే. ఒరే మాయోడా, ఆవులిస్తే నేను పేగులు లెక్కెట్టను, బయటకు తెస్తా. ఒరే సుందరి, రే సుందరి, ఎక్కడున్నావురా సుందరి?
అబ్బా, ఏటి దెబ్బకి దిమ్మ తిరిగిపోతాడు అనుకున్నా. మన బాణం పనిచేయలే. ఇంకో బాణం తీస్తా, ఇంకొక బాణం తీస్తా. బాణం రెండేటుగా ఉంది, ఈ చేతికి ఇంకా సిప్పే.
రేకులు చెట్టొద్దు, పండోడికి మోటార్ సైకిల్ వద్దు, నాకు సొమ్ములు వద్దు. ఏమయ్యా, 25 ఏళ్ళు అస్సలే వద్దు. రుణాల బాధలు తీర్చడానికన్నా అంతన్నా మిగిల్చమని చెప్పయ్యా వానదేవుడికి.
వానమ్మా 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 వానమ్మా, ఎందుకమ్మ వానమ్మ నీకంత కోపము? ఎందుకమ్మ వానమ్మ మాకింత శాపం? ఎందుకమ్మ వానమ్మ నీకంత కోపం? ఎందుకమ్మ వానమ్మ మాకింత శాపం?
నోటి కాడికొచ్చిన కూడు నీటి పాలైనది చూడు, నోటి కాడికొచ్చిన కూడు నీటి పాలైనది చూడు. వానమ్మా వానమ్మా ఓ వానమ్మా, ఎందుకమ్మ వానమ్మ నీకంత కోపం, ఎందుకమ్మ వానమ్మ మాకింత శాపం, ఎందుకమ్మ వానమ్మ నీకంత కోపం, ఎందుకమ్మ వానమ్మ మాకింత శాపం. వానమ్మ ఓ వానమ్మ వానమ్మ ఓ వానమ్మ.